ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం యదగ్నేస్యామహం త్వం త్వం వాఘా స్యా అహం న్యుష్టే సత్యా ఇహాశిషః. ఋగ్వేద మంత్రము. ఓ భావము, ఓ ప్రకాశస్వరూప పరమేశ్వర, నీవు ఎల్లప్పుడూ ప్రాణుల యొక్క విషయంలో శుభమైనటువంటి కామనలే కలిగి ఉందువు. అంటే భగవంతుడు ఈ యొక్క ప్రాణుల విషయంలో ఎప్పుడూ కూడా శుభమైనటువంటి కోరికతోనే ఉంటాడు. నీ ఆశీర్వాదములు నీ పుత్రతుల్యులకు జీవులకు ఎల్లరకు సమానముగా ప్రాప్తించుచుండును. అయితే భగవంతుని ఆశీర్వాదం కూడా సమస్త జీవులకు కూడా ఎల్లప్పుడూ ఒకే విధంగానే ఉంటుంది. అయినను అవి మాకు అగమ్యము అయినట్లు ఉన్నవి. అయితే అవి మాత్రం మాకు చేరడం లేదు. అగమ్యం అంటే దూరంగా ఉన్నాయి. వాని ప్రభావము మాకు తెలియదు. ఇది మాయ జ్ఞానము, స్వార్థము, అహంకారము, అస్మితాది దుర్గుణములతో కూడి మేము నీ ఆశీర్వాద ఫలములను అనుభవింపజాలకున్నాము. అయితే భగవంతుడేమో సమస్త ప్రాణులకు ఆశీర్వాదము, అనుగ్రహము, అలాగే శుభము అన్నీ ఒకే రకంగా సమానంగా ఇస్తున్నాడు. కానీ మాకు చేరడం లేదు. దేని కారణంగా అవి చేరడం లేదు? మాయా జ్ఞానం అంటే ఏంటి? భ్రాంతి జ్ఞానము, అలాగే స్వార్థము, అహంకారము, అస్మితాది దుర్గుణములు మాలో ఉండడం వలన ఆ అనుగ్రహములన్నీ మాకు చేరడం లేదు. మేము ఆ యొక్క ఆశీర్వాద ఫలములను అనుభవించజాలకున్నాము. మరి మేము నీకెంతో సమీపములో ఉండియు ఎంతో దూరమున ఉన్నాం. మరి మనమందరం భగవంతునికి అత్యంత సమీపంగా ఉన్నాం. సమీపమే కాదు, భగవంతునిలోనే ఉన్నాం. అయినప్పటికీ మేము దూరంగా ఉన్నాము. మరి నీ ఆశీర్వాద ఫలములను అందజాలకున్నాము. ఓ ప్రభు, నీ నుండి మమ్ము దూరమునర్చు ఈ ఆవరణమును ఇక సహింపజాలము. ఏదైతే నీకు మేము దూరంగా ఉండేటటువంటి ఈ భ్రాంతి జ్ఞానము, స్వార్థము, అహంకారము, అస్మిత, ఇవన్నీ ఈ దుర్గుణాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఇంకా మేము సహించజాలము. ఎందుకు? నీ నుంచి మమ్ము దూరం చేస్తున్నాయి కాబట్టి వీటిని మేము ఇక సహింపజాలము. ఆ ఆవరణము తొలగిన నేను నీవగుదును, నీవు నేనగుదును. అప్పుడే నిరంతరము నీవు మాపై వర్షించు ఆశీర్వాద ఫలములను అనుభవింపగలము.
ఇక్కడ నేను నీవగుదును నువ్వు నేనగుదును అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఆవరణం అనేది మనకు తొలగిపోతుందో అప్పుడు మన లోపలికి పరమేశ్వరుని యొక్క గుణములు వస్తాయి. దయ, కరుణ, ప్రేమ, వాత్సల్య ఇవన్నీ వస్తాయి. ఆ ఆవరణం అనేది ఉన్నంత వరకు ఆ గుణాలు మనకు రావు. ఆ గుణాలు మనం సంపాదిస్తే భగవంతుని యొక్క గుణాలను అప్పుడు మనం భగవంతుని యొక్క సాన్నిధ్యంలో ఉన్నట్టు, భగవంతునికి దగ్గరగా ఉన్నట్టు అని అర్థం. కావున అప్పుడే నిరంతరము నీవు మాపై వర్షించు ఆశీర్వాద ఫలములను మనము అనుభవింపగలము. ఆ ఆవరణం అనేది తొలగిపోతే అప్పుడు మనకు ఈశ్వరుని యొక్క ఆశీర్వాద ఫలములన్నీ మనం అనుభవించగలుగుతాం. స్వామి, ఆ దినము ఎన్నడు వచ్చునో కదా, నేను నీ ధ్యానమునందు మగ్నుడనై నన్ను నీలో లీనము చేసుకొనిన నాడు నీవు నన్ను ప్రేమతో నీ ఒడియందు పుత్రుని వలె బుజ్జగించిన నాడు నీ ఆశీర్వాద ఫలమును పొంది ఆనందములో ఓలలాడగలను. కాబట్టి ఈ విధంగా ఆ ఆవరణం అనేది ఎప్పుడైతే మన నుండి పోతుందో అప్పుడు మనము పరమేశ్వరుని యొక్క ధ్యానములో మగ్నులమై ఉంటాము. అప్పుడు పరమేశ్వరుడు అత్యంత ప్రేమతో ఒక పుత్రునిలాగా తండ్రి ఒడిలో పెట్టుకొని కూర్చుంటే కూర్చుంటే ఎలా ఉంటుందో అలా కూర్చొని నీ ఆనందాన్ని మేము పొందుతాము. నాడు నాకు స్వార్థ కామనయు ఉండదు. ఆ సందర్భంలో ఇక స్వార్థం అనేది ఉండదు. నేను నిన్ను ప్రార్థించవలసినటువంటి ఆవశ్యకత కూడా ఉండదు. జీవనకాలమంతయు నేను చేసిన ప్రార్థన ఉపాసనలు అన్నీయు ఈ మంగళమయ దర్శనము లభించిన నాడే సఫలమగును. చూడండి, మనకు మనం రోజు ఎన్నో భగవంతుని ప్రార్థన చేస్తున్నాం, సంధ్యలు చేస్తున్నాం, ధ్యానాలు చేస్తున్నాం, యజ్ఞాలు చేస్తున్నాం. ఇవన్నీ మనకు ఎప్పుడు ఫలితాన్ని ఇస్తాయి? ఆ పరమేశ్వరుని యొక్క ఆనందమును పొందిన నాడు వీటన్నిటి ఫలితం మనం ఆ రోజు పొందుతాం. లేకపోతే ఇవన్నీ మనం దానికోసమే చేసేది. కాబట్టి ఆ యొక్క ఫలము లభించిన నాడే మనము సఫలమగును. ఏం ఫలము? ఆ మంగళమయ స్వరూపుని యొక్క ఆనందమును మనం పొందిన నాడు వీటన్నిటి ఫలితం మనం ఆ రోజు పొందుతాం. అంతకంటే నాకు కావలసినది ఇక ఏమున్నది? ప్రభు, దయతో అజ్ఞాన ఆవరణమును తొలగించి కృతార్థుని చేయుదుగాక. అంటే ఈ విధంగా అజ్ఞానానికి కారణమైనటువంటి స్వార్థము, అహంకారము, అలాగే భ్రాంతి జ్ఞానము, ఈ ఆవరణ అనేది మనకు తొలగిపోతే మనం పరమేశ్వరునిలో ధ్యాన నిమగ్నులమై ఆయన యొక్క ఆనందాన్ని మనం పొందుతాము అనేటటువంటి విషయాన్ని ఈ మంత్రములో పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. అంటే వీటిని మనము తొలగించుకోవాలి. ఈ అజ్ఞాన ఆవరణాన్ని మనము దూరం చేసుకున్నప్పుడే మనము పరమేశ్వరుని అనుగ్రహము, ఆయన ఆశీర్వాద ఫలములను వీటన్నిటినీ మనము పొందగలుగుతాము. కావున వీటిని దూరము చేసుకునే ప్రయత్నము చేయాలి ప్రతి మానవుడు. ఓం తత్సత్.